Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
అంటే shit is everywhere Shiva, general గా చెప్తున్నా, మననే మన ఫీల్డ్ అనే కాదు, ఎవ్రీవేర్, it's everywhere.
హ్మ్. అ అవును.
నువ్వు నువ్వు అలాంటి సిచ్యువేషన్ లో ఉన్నావు అంటే నువ్వు ఎలా రెసిప్రోకేట్ చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్. నువ్వు ఆ లీనియన్స్ ఇస్తే ఎవరైనా లీనియన్స్ తీసుకుంటారు. That is what I trust. So నే మేము చూసినంత వరకు టీవీలో అలా ఏమీ ఉండదు.
ఏం లేదు.
హ్యాపీ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది లొకేషన్ అంతా కూడా.
చాలా కాంట్రోవర్సీస్ చూసారు మీరే. మనం మీకు తెలుసో లేదో యూట్యూబ్‌లోనే డైరెక్ట్‌గా ఆహ్, వచ్చి అమ్మాయిలు నార్మల్‌గా టీవీ టెలివిజన్‌లో ఇండస్ట్రీయే కాదు టెలివిజన్‌లో కూడా ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్. ఏం చేద్దాం.
పోనీ రాజకీయాల టైప్ ఏమన్నా జరుగుతూ ఉంటాయా? ఒక ఈ క్యారెక్టర్‌ని ఇలా అనుకోవడం, <smacks lips> ఇలా మారడం.
అప్పుడప్పుడు ఉండొచ్చు, కొన్ని పాలిటిక్స్ ఉండొచ్చు అనేది నేను ఫీల్ అవుతా.
హ్మ్.
నువ్వు సీరియల్ చేస్తున్నావన్నా చెప్పట్లేదు ఏంటి?
ఏ చేస్తున్నా గానీ నాకెప్పుడు ఇలా ఆహ్, ఎదురవ్వలేదు.
ఇలా హ్మ్.
అంటే పాలిటిక్స్ అంటే అది పెద్ద మాట ఏమోలే కానీ,
సో
హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ ఎలా అంటే నువ్వు ఇప్పుడు ప్రొడ్యూసర్కి ఫేవర్గా లేవు, రైటర్కి ఫేవర్గా లేవు, లైక్ డేట్స్ ప్రాబ్లమో లేదంటే ఇంకేదో సమ్ అదర్ పర్సనల్ రీజన్స్ వల్ల అలా ఉంటే డెఫినెట్లీ క్యారెక్టరైజేషన్స్ అనేవి కొంచెం ఇట్లా వెళ్తూ ఉంటాయి అనేది I felt.
హ్మ్. హ్మ్. హ్మ్.
హుహు.
హ్మ్. హ్మ్.
I don't know అది ఎంతవరకు నిజమో, నాకు అనిపించింది.
నాకేమో ఎప్పుడు ఎప్పుడు అనిపించలేదు. ఆహా!
నీకెప్పుడు ఏ ఇబ్బంది రాలే. నేను చూస్తేనే ఫస్ట్ ఫస్ట్ భయపడిపోయి ఎందుకయ్యా ఈయనని గెలకడం.
ఎగ్జాక్ట్‌లీ.
కదా!
ఆ!
అన్నారా? చెప్పారా ఎవరైనా?
అయ్యో! ఎంతమంది.
ఏ ఏ ఎలాంటి సిట్యుయేషన్స్‌లో?
ఎవరు నా వరకు రారసలు అట్లా.
ఆ!
నన్ను టచ్ చేసే సిట్యుయేషన్ ఎప్పటి వరకు రాలేదెవరు.
లేదు. నార్మల్‌గా చూసినట్టు.
ఇంత ఎందుకురా మనకి
ఆ! ఫే ఫేస్ ఒక సీరియస్ ఫేస్ పెడతది.
దీంతో ఎందుకులే.
నేను స్టార్ట్ ఎందుకలా పెడుతున్నావు ఫేస్ నువ్వు?
అది నా ఫేస్. నేను లోపట నవ్వుతూనే ఉంటా.
హ్మ్.
నేను చాలా ప్రేమతోనే ఉంటా. కాకపోతే అది నా ఫేస్ వాల్యూ అంతే.
రేస్ గుర్రం శృతి హాసన్ టైప్.
ఆ! ఆ టైపు.
లోపల ఆనందపడి.
నా ఫేస్ సీరియస్‌గా ఉంటది. సో, ఎవరైనా మాట్లాడడానికి భయపడతారు.
అవును.
ప్లీజ్ నా ఫేస్ అలా ఉంటది తప్ప నా మనసు చాలా ఆహ్, ప్రేమ.
వెన్న, వెన్న, వెన్న.
ఆ!
ఓకే,
అలాంటి ఏయ్! కాదావే?
<chuckles>
కాదావే?
అవునరా, అవునవును,
మరి చెప్పు.
చెప్పు.
పాప మంచిదిలే.
దగ్గుతావే?
ఆ! నేనే చె మంచిదిరా, చాలా మంచిదిరా.
పాపమేంటే?
యాక్చువల్లీ పద్ధతంటే అంశు, Sree Priya మీరు ఇది. కానీ 'ఢీ షో' వచ్చాక నేను రీసెంట్‌గా ఒక ఆర్టికల్ చూసాను మీ మీద.
అవునా?
ఆ! <smacks lips> Western స్టైల్‌లో లైక్ మా కాస్ట్యూమ్స్‌లో అంశుని ఎప్పుడు అలా చూడలేదు ఎవరు.
ఆ!
మనం గోవా వెళ్ళిన పిక్చర్ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తే అది ఆర్టికల్.
గోవాని గోవాది కాదు. డ్ డాన్స్ చేస్తున్నప్పుడు ఒక ఏదో ఏదో కాస్ట్యూమ్ ఏసినప్పుడు గాని ఆ!
గ్రీన్ కలర్‌ది. ఆ! ఆ! ఆ!
ఆ! ఆ!
ఆ!
దాని మీద నేను ఒక ఆర్టికల్ చూసా. ఒక ఒక పేపర్‌లో వెబ్‌సైట్‌లో ఒక ఆర్టికల్ చూసా.
హ్మ్.
ఆహ్, ఇలా ఉండే అమ్మాయి సడెన్‌గా గ్లామరస్‌గా ఈ మధ్య కనిపిస్తుంది స్క్రీన్ మీద. దానికి రీజన్స్ ఏంటి?
అట్లేం లేదు. అంటే నా కంఫర్ట్ జోన్ వరకి నేను క్లాత్స్ కానీ, నా కంఫర్ట్ జోన్ వరకు నేను
హ్మ్. హ్మ్.
యూజ్ చేస్
యూజ్ చేస్తాను. సో, అది ఓకే. అంటే డాన్స్ ఇప్పుడు డాన్స్ మరి పట్టు చీరలు కట్టుకొని డాన్స్ చేయలేము కదా!
అవును.
ఓకే. నా కంఫర్ట్ జోన్ వరకి నేను వేసుకొని నేను చేశాను.
హ్మ్.
అది.
కానీ ఓ- దీనికి నేను ఒక చిన్న జస్టిఫికేషన్ ఇస్తా. సీరియల్లో క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి అంటే చాలా ట్రెడిషనల్ గా ఉంటాయి.
హ్మ్.
ట్రెడిషనల్‌గా ఇప్పుడు ఇప్పుడు నా క్యారెక్టరే శారీ కట్టుకొని గవర్నమెంట్ ఎంప్లాయీ నేను అందులో.
ఇప్పుడు రీసెంట్ గూడా.
సో, ఆ! శారీ కట్టుకొని అలాగే ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట లైఫ్‌లో కూడా నేను శారీ కట్టుకునే పద్ధతిగా ఉంటానంటే ఎట్లా? కాదు కదా!
ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి.
నాకు అలా అలా ఉంటే సరిపోతుంది.
యా,
హ్మ్. కానీ నేనెప్పుడు చూడలేదులే బయట. ఎప్పుడు నేను ఇలానే చూసా.
ఆ! ఆ! అంతే.
ట్రిప్స్కి వస్తే మాతో పాటు అప్పుడు కూడా లైక్
అబ్బా! మీరు ట్రిప్స్‌కి కూడా తీసుకెళ్తారా? అబ్బా!
<laughs> ఆ! అదే చెప్తున్నా.
మీ ఇద్దరు
ట్రిప్స్‌కెళ్ళినప్పుడు మేము
కొంచెం స్టైలిష్ గా రెడీ అవుతాం.
స్టైలిష్‌గా రెడీ అవుతాం.
Yeah,
హ్మ్.
ఇప్పుడు బయట లైఫ్ అంటే ఇట్లా చుడిదార్ టాప్స్ అట్లా వేసుకొని జీన్స్.
హుహు.
సీరియల్స్‌కొచ్చేసరికి శారీస్ అది.
బ్యాడ్ కామెంట్స్‌ని పట్టించుకుంటారా మీరు?
అసలు చూడను.
చూడరా?
ఒకవేళ ఉన్నా డిలీట్. అది ప- దానికి రెస్పాండ్ అయ్యి దాంతో డిబేట్ అయ్యేంత ఓపిక, ఇంట్రెస్ట్ రెండూ లేవు.
హ్మ్.
delete.
waste of time.
హ్మ్.
కానీ మీ ఇద్దరి ఫ్యామిలీస్‌లోని మీరే ఇండస్ట్రీలో ఉన్న పర్సన్స్.
ఆ!
బేసిక్‌గా అమ్మాయిల కంటే ఫ్యామిలీలోని ఆహ్, ఎందుకమ్మా ఇండస్ట్రీ అని అంటూ ఉంటారు.
<laughs>
అలాంటి సిట్యుయేషన్స్ ఎదురవుతూ ఉంటాయి.
మా ఇంట్లో అయితే అదే సిచ్యువేషన్ ఉంది ఫస్ట్ లో.
అదే సిట్యుయేషన్.
యా,
మీ ఇంట్లో వాళ్ళని కూడా చూసాను గూడాను.
<laughs> మా ఇంట్లో వల్ల చూసావా?
ఆ!
ఆ!
అలాంటి సిట్యుయేషన్సే ఉంటాయి. ఇప్పుడు ఎ ఎప్పుడు వద్దు అని అన్నారా? నేను మిమ్మల్ని అన్నారా? వద్దు ఎందుకమ్మా ఇంకా వదిలేయండి, ఆపేయండి అని?
యా, వచ్చిన స్టార్టింగ్ లో అయితే డెఫినెట్లీ ఎందుకు వద్దు, లైక్ నేను మంచి స్టూడెంట్, ఓకే, సో హ్యాపీగా చదువుకొని గుడ్ స్టూడెంట్.
హ్మ్. ఏ సూపర్ స్టూడెంటా?
యా,
బా టాపరా?
మరీ ఇట్లా కాదు, బట్ యా టాపర్ లిస్ట్ లో ఉంటా, టాపర్స్ లోనే ఉంటా యాక్చువల్లీ.
ఆ! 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 ఆ!
సో మంచి స్టూడెంట్ కదా, ఎందుకు అటు ఆ ఫీల్డ్ లోకి.
హ్మ్. హ్మ్.
మంచిగా మా డాడీకి ఏమో నేను ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని ఒక ఇంట్రెస్ట్, అలాంటివి ఏమీ
<laughs>
సార్.
కాకుండా
<laughs> ఆ!
సో ఈ ఫీల్డ్ లోకి వస్తున్నాను అంటే ఆ డిసప్పాయింట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ ఇంకా నా ఇంట్రెస్ట్ కి end of the day sir.
హ్మ్.
Yeah,
మీకు స్టార్టింగ్‌లో?
ఆ! మా ఇంట్లో ఫస్ట్ ఇండస్ట్రీ అదే ఆహ్, గేమ్ షోస్ నుంచి అట్లా కాలొచ్చినప్పుడు మా అన్నయ్య ఒప్పుకోలేదు. ఎందుకు వద్దు అని చెప్పి.
హ్మ్.
దాని తర్వాత ఓకే. మమ్మీ ఒప్పించింది. మమ్మీకి మా మమ్మీ ఏంటంటే చిన్నప్పటి నుంచి మీకు నచ్చింది చేయండి.
హ్మ్.
హ్యాపీగా ఉండండి.
హ్మ్.
ఆ టైపు.
హ్మ్.
ఇదే చేయాలి, ఇదే ఫోర్స్ చేసి అట్లా అట్లా ఏమి ఉండదు.
హ్మ్.
కానీ చాలా స్ట్రిక్ట్ మమ్మీ.
హ్మ్. హ్మ్.
అంటే పిచ్చి పిచ్చి వేషాలేస్తే తోలు తీస్తది.
హ్మ్.
ఆ టైప్ అనమాట. కాకపోతే మా చాయిస్ వదిలి పెడతదనమాట.
హ్మ్.
సో, అట్లా ఇంకా మమ్మీ ఒప్పించి Yeah!
Option is yours.
అంతే.
అంతే. అలా అక్క పిల్లలంటే ఇష్టమా? పిల్లలంటే ఇష్టమా?
First of all first of all నాకు పిల్లలంటే అస్సలు నచ్చేది కాదు.
అక్కంటే ఇష్టమా? నాకు తెలుసు, అందుకే అడిగాను ఈ క్వెషన్.
అంటే అదే చెప్తున్నా. అంటే ఒక ఏజ్‌లో ఆహ్, ఆ చిన్నప్పుడు తెలియని ఏజ్‌లో ఏదేదో పిచ్చి పిచ్చి వాగేస్తాం.
హ్మ్.
ఆ ఏజ్‌లో నాకు పిల్లలంటే అట్లుంటుండే. ఇప్పుడు పిల్లలంటే అసలు నేను ఒక ఇరవై మందిని ఇచ్చినా నేను పెంచుకుంటా. అంత ఇష్టం.
పవన్ కళ్యాణ్ గారిని తీసుకురా.
<laughs> ఆ!
cricket team.
Cricket
ఆ!
సో, అంటే మైండ్ సెట్ చేంజ్ అవుతూనే ఉంటాయి కదా!
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా. సో, ఇప్పుడు కిడ్స్ అంటే చాలా ఇష్టం.
ఆ! చూస్తుంటాను. మీ ఆ!
మా ఇంటి నిండా పిల్లలే. అక్కకి పిల్లలు, అన్నయ్యకి పిల్లలు, నాకొక డాగ్.
ఆ!
సో, ఐదుగురు పిల్లలు.
డాగ్‌ని కూడా పిల్లల్లా చేసేసారు.
ఆ! అయ్యో!
అంతే మరి.
నా బిడ్డది.
ఆ!
ఆ! <chuckles> ఆ!
ఓహ్! డాగ్ లవర్సా? నువ్వు గూడా?
ఆ!
హ్మ్, మా ఇంట్లో మా పెట్టుకి
ఆ! మీ ఇంట్లో కూడా డాగుందా?
ఆ!
శ్రీమంతమే చేసాం మేము.
<chuckles>
హ్మ్.
ఆ!
అవును. అవును.
అవును.
వాళ్ళ డాగ్‌కి శ్రీమంతం చేశారు.
పిలవలేదు నన్ను భోజనాలకి?
అది గుంటూరులో అయింది, అందుకే పిలవలేదు.
<chuckles> గుంటూరులో అయింది. ఇక్కడైతే పిలిచేది.
<laughs>
అవునా?
ఆ!
నిజమా?
నిజం, నా యూట్యూబ్ లో కూడా ఉంటుంది.
నిజంగా.
<laughs>
ఏ?
నిజంగా చేశారు వీళ్ళు ఇంట్లో.
శ్రీమ
మా ఇంట్లో పెట్ని కూడా మేము కిడ్ లానే చూస్తాం.
క శ్రీమంత్ అంటే డాగు ఇన్ని ఇన్ని ఉన్నప్పుడు ప్రెగ్నెంట్‌లో ఉన్నప్పుడు శ్రీమంతం చేసారు.
ప్రెగ్నెంట్
హ్మ్.
డెలివరీకి ముందు శ్రీమంతం. మా అమ్మ అంటే నేను లేను యాక్చువల్లీ, నేను ఇక్కడ షూట్ వల్ల అయిపోయా. పాప మా అమ్మ వాటి వాటికి గాజులేసి, బొట్టు పెట్టి, జాకెట్ వేసి, అట్లా ప్రాపర్ పూలు పెట్టి,
ఆ! <chuckles>
హ్మ్. ఓహ్! హ్మ్.
<laughs>
మంచిగా అలవాటురా.
అంతే.
మంచి ప్రాపర్ పెట్ లవర్స్.
హ్మ్. నా దగ్గర ఉండేది ఒకటి రిట్రీవర్ గాని ఎళ్ళిపోయా మధ్యలో నాకు గ్యాప్ లేక.
ఆ! <laughs>
నాకు ఈ చూసుకునే ఇది లేక.
ఆ! ఆ!
ఆహ్, హ్మ్.
చూసుకునే ఆ!
వాటికి టైం స్పెండ్ చేయాలి చాలా.
చూసుకునే వాళ్ళు ఉండాలి.
అవును. నాకు టైమ్ స్పెండ్ చేస్తే అవ్వదు.
నీ టైం ఇంట్లో ఏడుంటది, బయట ఉంటది. కానీ
సరే. ఓకే.
ఇందాకే బయట టాపిక్స్ ఇక్కడ ఎందుకన్నావు?
సరే. సరే. ఓకే. ఓకే. ఓకే.
<laughs> లేదురా.
<laughs>
అదంతా వేరు. యాహ్! ఇంకొక క్వెషను.
హుహు.
పెద్ద స్క్రిప్ట్ రాసుకొని వచ్చు.
అహా! లేదు. పాయింట్స్ అన్నమాట ఇవి.
ఆ!
ఓకే,
ఓకే.
ఇవి ఒక పాయింట్స్. ఈ పాయింట్స్‌ని చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసొచ్చాను అని చెప్పి ఓకే. ఒక ఒక ఇంటర్వ్యూలోనే ఆ!
థంబ్నెయిల్ ఉందా?
అహా! థంబ్‌నెయిల్ కాదు. నీ మాటలు విన్నాను నేను.
వీడియో.
ఓకే,
హుహు.
లైకు స్ట్రగుల్స్ నుంచి ఇలా ఫేస్ చేసి నేను ఇలా వచ్చాను అని చెప్పి అని చెప్పడం జరిగింది. అంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు అది చెప్తా ఉంటారు.
డెఫినెట్లీ. Yeah,
అది స్టోరీయా? లేకపోతే రీజ రియల్‌గా నీకది జరిగిందా? నువ్వు అలాంటి ఫేస్ చేసావా? అలా మరీ ఫుడ్ లేకుండా అలాంటి ఇబ్బందులు పడ్డావా అని? హ్మ్.
ఎగ్జాక్ట్లీ శివ, because మనకి తెలిసిన ఫీల్డ్ కాదు, మనకి ఎవరు తెలీదు, ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలీదు, మూ ఎటు తీసుకోవాలో తెలీదు.
హ్మ్.
సో డెఫినెట్లీ కేక్ వాక్ అయితే ఎవరికి కాదు.
హ్మ్.
ఇప్పుడు జాబ్ అనుకో, మనం చదివిన చదువుకి ఒక ప్లేస్మెంట్స్ ఉంటాయి, అక్కడ జాబ్ వస్తుంది, ఈజీ యాక్సెస్ అది.
హ్మ్. హ్మ్.
ఇదెలా మన ఫీల్డ్ వచ్చి మనం మన పని మనమే ఎత్తుక్కోవాలి, ఆ పని ఎక్కడ ఎత్తుక్కోవాలో తెలీదు, ఎటు త్రూ వెళ్ళాలో తెలీదు డెఫినెట్లీ, ఎస్పెషల్లీ అమ్మాయిలకి.
హ్మ్. హుహు. హ్మ్.
సో ఆ టైంలో ఇంట్లో ఒప్పుకోకుండా నేను వచ్చా. వచ్చిన తర్వాత మా డాడీని, డాడీ నేను రిచ్ కిడ్లో ఇక్కడ కూడా అట్లనే బతుకుతాను, నాకు డబ్బులు అంటే మా నాన్న ఊరుకుంటాడా, మూసుకొని ఇంటికి రా అంటాడు, చాలు చేసింది ఇంకా రా అని.
హ్మ్. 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 అవును. <coughs> ఆ!
నాకు అలా వద్దు, నేను వచ్చినప్పుడు నేను నేనేం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నానో అవన్నీ secondary. End of the day నా డ్రీమ్ని నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నా డ్రీమ్ అంతా ఒక్కటే. నా చిన్న నాకు చిన్నప్పటి నుంచి జీ తెలుగు అంటే ఇష్టం, అది ఎందుకో నాకు తెలీదు.
హ్మ్.
జీ తెలుగులో నేను యాక్టర్ అవ్వాలి, ఆ యాక్టింగ్ చేసిన దానికి అందరికీ నేను గుర్తింపు తెచ్చుకోవాలి, ప్రియా అనే అమ్మాయి ఉంది అనేది నాకు డ్రీమ్ అంతే.
హ్మ్. జీ తెలుగు లోగో బావుంటదనేమో.
<laughs> జీ తెలుగు వల్ల అప్పుడు ఈవెంట్స్ ఎక్కువ చేస్తుండే,
<laughs>
అవును.
ఆ!
బయట ఔట్‌డోర్ ఈవెంట్ చాలా బావుంటది.
ఆ అవుట్డోర్ ఈవెంట్స్,
ఔట్‌డోర్ ఈవెంట్స్ చాలా చేసేవాళ్ళు.
నేను ఒక ఈవెంట్‌కెళ్ళా. అబ్బా! ఏ జీ తెలుగులో ఈవెంట్‌లకెళ్ళాలిరా.
హ్మ్.
ఆ వైబ్ అసలు
బావుంటది.
చాలా ఉంటది.
బా ట్రీట్ చేస్తారు.
వైబు.
అవును.
వైబ్. సో నాకు ఆ ఈవెంట్స్ చూసి నేనేంటి ఇంకా రాకముందే అప్పుడే ఏదో ఒక రోజు నేను జీ తెలుగుకి వెళ్తా, డాన్స్ ప్రాక్టీసులకి వెళ్ళాలి అని చెప్పి బట్టలన్నీ కొనుక్కొని పెట్టుకునేదాన్ని ప్రాక్టీసుల కోసం.
హ్మ్. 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 హ్మ్.
అంత పిచ్చి నాకు, నా డ్రీమ్ చెయ్యాలి, నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే అని.
హ్మ్.
ఇది ఎప్పుడు నా నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్ స్లామ్ బుక్స్ లో అందరు స్లామ్ బుక్స్ లో రాశారు.
హ్మ్.
రీసెంట్ గా నా ఫ్రెండ్స్ చూపించారు, నువ్వు అప్పుడే రాసావు నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే, ఇదే నా డ్రీమ్ నా విష్ అని.
హ్మ్. స్లామ్ బుక్‌లోనే ఓన్లీ అమ్మాయిలే వాడతారు. అదేంటో అబ్బాయిలు వాడరు.
ఎందుకు వాడరు?
అబ్బాయిలు వాడడం నేనెప్పుడు వినలే.
వాడతారు. కాకపోతే అది పెద్ద ఫరక్ పడదని పడేస్తారు.
వాడతారు, ఫరక్ పడ యా.
ఆ!
<chuckles> అంతే.
<laughs> సో అలా వచ్చాం.
ఆ! ఆ!
చిన్న చిన్న స్ట్రగుల్స్ డెఫినెట్లీ ఉంటాయి. మనం గోల్డెన్ స్పూన్ కాదు కాబట్టి కొన్ని యా చిన్న చిన్న కష్టాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నాతో పాటు పాపం మా అమ్మ కూడా ఉండి, నా నేను పడిన కష్టాలే మా అమ్మ కూడా పడి పాపం ఆ ఒక్క రిగ్రెట్ నాకు లైఫ్లో ఉంటుంది ఫర్ షూర్.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ డాడీని కష్టపెడుతూ ఇక్కడ మమ్మీని కష్టపెడుతూ నాతో ఉంచాను అనే రిగ్రెట్ అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్. బానే ఇబ్బంది స్ట్రగుల్స్ ఫర్ బా ఫేస్ చేసావు.
యా స్ట్రగుల్స్ అనేవి ఇంకా అది కామన్, ఇంక ఏ పని చేయాలన్నా తప్పదు కదా,
అది మనం ఇప్పుడు స్క్రీన్ పైన ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్ తెలుస్తుంది. ఇప్పుడు స్క్రీన్ వెనకాల, కెమెరా వెనకాల ఎంతమంది ఉంటారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక్కటి ఫేస్ చేస్తూనే ఉంటారు.
ఫేస్ చేసే.
ఆ!
కాకపోతే స్క్రీన్ పైన మనం ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్స్ కనిపిస్తాయి అంతే.
యా ఇప్పుడు నువ్వైనా అంతే, ఇక్కడ డైరెక్ట్ వచ్చి హోస్ట్ అయిపోలేదు,
ఆ!
ఆ! ఆ!
నువ్వు ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేసి ఉంటేనే ఇక్కడికి వచ్చావు.
విన్నావా ఎప్పుడైనా నా స్టోరీలు?
హ్మ్. చూసాం కొన్ని.
వినలేదా? ఆ?
అంత ఇన్
విన్నాం కొన్ని.
కొన్ని
డీటెయిల్డ్గా తెలియదు
ఆ!
విన్నావా?
బట్
ఆ! చాలా ఉంటాయి మనకు కూడా.
అదే అంటున్నా, ఎవరిది కేక్ వాక్.
హ్మ్.
నేను అదే అంటా తెలుసా, మనం ఎంటర్టైన్మెంట్కి కావాలి, మనం సెల్ఫీస్ దిగడానికి కావాలి, వాళ్ళ చుట్టాలతో మనం మాట్లాడడానికి కావాలి, కానీ మనం వద్దు.
మనం
అదేంటో నాకు అర్థం, అంటే మనం మనల్ని ఎందుకో చాలా కొంచెం తక్కువ చూస్తారనిపిస్తుంది నాకు. అది ఇప్పుడున్న మీడియా ప్రభావమో ఏమో నాకు తెలీదు, ఇప్పుడు జరుగుతున్న మన కాంట్రవర్సీ సిచ్యువేషన్స్ వల్ల అందరు బ్లేమ్ అయిపోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జెన్యూన్గా ఒక సిచ్యువేషన్ జరిగి ఉంటే మీరు అది చూపియండి, బట్ అది అందరిపైన స్ప్రెడ్ అయిపోతుంది అనేది నా పాయింట్. దానివల్ల మన వాల్యూ, మన స్టాండర్డ్స్ మనమే తగ్గించేసుకుంటున్నాం అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
రీసెంట్ టైమ్స్‌లో ఏమైనా పిలుస్తున్నావా?
ఏం లేదు.
పిలవట్లేదా?
నేనేదో చూస్తున్నా. ఆలోచిస్తున్నా.
అది ఈజీగా తెలిసిపోద్ది నాకు, నేను అలా తిరగలేదంటే అది నాకు చెప్పట్లేదని.
అహా! నా నా ఆహా!
ఆ!
అవునా?
<laughs>
<laughs>
హ్మ్. ఆరా ఆరా వస్తదా ఇలా?
ఆ! అంతే.
వైబ్, ఆ వేవ్ లెంత్ మ్యాచ్ అయిపోద్ది.
వచ్చి మధ్యలో కూర్చుంటాను. నాకు మధ్యలోకి వస్తదేమో అని.
<laughs>
వచ్చాయి.
హ్మ్. <chuckles>
రాదట్లా రాదు వేరే వాళ్ళకి. ఓన్లీ మాకు మాకే ఉంటది.
మీకు మీకు మీకే సినిమాలు ఎందుకు ట్రై చేయలే మీరు ఇద్దరు?
అక్కడ హీరోయిన్కే ఏం ఉండదు అంత పర్ఫార్మెన్స్ స్కోప్, మొత్తం హీరో రిలేటెడే ఉంటుంది.
ఆ! ఎందుకబ్బా!
ఉంటాయి హీరోయిన్ రిలేటెడ్ ఉంటాయి.
ఫ్రెండ్ ఫ్రెండ్సు ఒక హీరోకైనా ఫ్రెండు, హీరోయిన్‌కైనా ఫ్రెండు.
ఆ! ఆ! ఈ విషయంలో నేను చెప్తా.
హ్మ్.
సీ ఇప్పుడు మూవీస్‌కొచ్చేసరికి hero, heroine, villain, family important ఉంటుంది.
హ్మ్.
సేమ్ సీరియల్‌లో మాది ఇప్పుడు ఇప్పుడు నేను లీడ్ చేస్తున్నా కాబట్టి నాది ఇంపార్టెంట్. ఇప్పుడు నేను సీరియల్‌లో పోయి మూవీకి పోతే అక్కడ నన్ను జూనియర్ ఆర్టిస్ట్ లానే ట్రీట్ చేస్తారు తప్ప పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో, అంత ఇంత కంఫర్ట్ జోన్ వదులుకొని మేము ఎందుకు అక్కడ వెళ్ళి ట్రై చేయాలి? అది నా పాయింట్.
ఓకే.
నేను ఫస్ట్ చూసుకునేది నా కంఫర్ట్.
హ్మ్.
సో, నేను నాకు సీరియల్స్ వరకు నాకు కంఫర్ట్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో, నాకు మూవీస్ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళలేదు.
హ్మ్.
సింపుల్.
ఓకే.
అక్కడ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉండదు,
నీది కూడా సేమ్.
ఆ!
ఊరికే జస్ట్ నుంచో పెడతారు అంతే.
నాగార్జున గారు.
అంతే.
అంతే, ఎక్కువ స్కోప్ ఉండదు యాక్టింగ్ కి.
ఆ?
నేను చేసా మొహమాటం అలా అలా ఏం లేదు కానీ పర్టికులర్ మూవీస్ అని లేదు, బట్ కొన్ని డెఫినెట్ గా నేను రిగ్రెట్ అయ్యా.
ఇక్కడ అనుకో. హ్మ్.
ఎందుకంటే టీవీలో మనం ఇంత ఫేమ్ ని మనకి మనం కష్టపడి తెచ్చుకొని అక్కడికి వెళ్ళి పోగొట్టుకోవాల్సిన నెక్స్ట్ మనకి లేదు.
హ్మ్.
సో యా, అందుకని చేయట్లేదు అంతే.
తక్కువ. ఓకే. మీకు.